Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మనతో ఉన్నారు మన ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ Vamshi Krishna Kiran గారు. కృష్ణ కిరణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ ఎపిసోడ్కి మీకు స్వాగతం. కృష్ణ కిరణ్ గారు, mouni amavasya ఇది ఎవరి నోట విన్నా ఈ చాలా చాలా దాని గురించి చాలా మాట్లాడుతున్నారు. ప్రత్యేకంగా ఈ khumbh mela లో mouni amavasya రోజు స్నానం చేస్తే వచ్చే ఫలితాలు, లేకపోతే ఏం జరుగుతుంది, ఇలాంటి వాటి మీద మాకేమన్నా కొంచెం అవగాహన ఇస్తారా?
తప్పకుండా అండి. ఉత్తరాదిలో మనకి ఉత్తరాయణంలో వచ్చే మొదటి అమావాస్యని mouni amavasya అంటారు. సాధారణంగా మనకి ఇది పుష్య అమావాస్య అని చెప్తాం. పుష్య అమావాస్య మనకి కూడా చాలా గొప్ప పండగ లాంటిది. ఎందుకంటే సాధారణంగా శ్రవణ నక్షత్రంతో అమావాస్య వస్తూ ఉంటుంది. వీరరాఘవ అమావాస్య అని చెప్పేసి మనకి వైద్యనారాయణుడి కింద రామచంద్రమూర్తిని తిరువళ్ళూరులో ఆరాధన చేస్తూ ఉంటారు. స్వామి పడుకుని ఉంటాడు. అక్కడికి వెళ్ళి ఆరోగ్యం బాలేని వాళ్ళందరూ కూడా వృత్తాప నివారణ పుష్కరిణి అని చెప్పేసి అక్కడ బెల్లాన్ని ఉప్పుని వేయటం అనేది మనకు కనపడుతూ ఉంది. ఇలాంటి ఆలయాలు మనకి నెల్లూరులోనూ తెనాలిలో కూడా కనపడుతూ ఉంటాయి. ఇది మనకి వరకు దక్షిణాదిలో ఉన్న ఆచారం. ఉత్తరాదిలో ఎందుకు ఇది మౌన అమావాస్య అంటారంటే, మనందరం కూడా ఋషుల సంతతికి చెందిన వాళ్ళమే. ఈ ఋషుల వాళ్ళందరినీ కూడా మౌనులు లేదా మునులు అని చెప్పి అంటూ ఉంటారు. మౌనంగా మనం ఉండటం మూలాంచి మనలో ఒక అంతర్మథనం ఏర్పడుతుంది. జ్ఞానం అనేది రావాలంటే అజ్ఞాన తిమిరాంధకారాన్ని మనం తొలగించుకుంటేనే, జ్ఞానదీపం వెలిగించుకుంటేనే మనకి మోక్షం సార్థకం అవుతుంది. కాబట్టి ఈ మౌని అమావాస్యని చాలా విశేషమైన పర్వం కింద ఈ ఉత్తరాదిలో వాళ్ళకి సమీపంలో ఉన్న ఏదైతే నదులు ఉన్నాయో తీర్థయాత్ర అంటూ ఉంటాం. తీర్థవిధిని చేసి ఆ నదుల్లో స్నానం ఆచరించి సమీపంలో ఉన్న దేవాలయాలకు వెళ్ళటం, దానాలు ధర్మాలు చేయటం అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వైరల్ అవటం మూలాంచి ఈ మౌన అమావాస్య రోజునే మనకి ఈ పర్వంలోనే స్నానం చేస్తే పుణ్యం ఉంటుంది, లేదా ఇంకో శ్రీ పంచమిలోనే స్నానం చేస్తే పుణ్యం ఉంటుంది, మిగతా వాటిలోనే ఉంటుంది అని చెప్పేసిన రిస్ట్రిక్షన్ ఎప్పుడూ కూడా మన ధర్మం పెట్టలేదు. ఏ రోజు మధ్యాహ్నం మీరు నదిలో స్నానం చేసినా 12 గంటలకి పుష్కరుడు ఆ నదితోనే ఉంటాడు.
ఓకే.
ఏ రోజైనా సరే, అంటే సంవత్సరంలో ఉన్న అన్ని రోజుల్లో కూడా ఆ పుష్కరుడు ఆ నదిలోనే కొలువై ఉంటాడు.
ఓ, అంటే పుష్కరాలు అలా టైంలో ఏం కాదు.
అలాగే పుష్కరం ఎలాంటిది ఇది కూడా సార్ధ త్రికోటి అని చెప్తారు. మొన్నే మనకి మన దక్షిణాది చెందిన చాలామంది వెళ్ళారు. చిన్నజీయం గారు కూడా వెళ్ళి చక్కగా ప్రయాగ స్నానాన్ని ఆచరించారు. ప్రయాగ సంకల్పం ఎందుకు చేస్తారు అంటే దాన్ని త్రివేణి సంగమం అంటారు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వెళ్ళి స్నానం చేసే గొప్ప సరిగంగ స్నానాలు అంటూ ఉంటారు తెలుగులో. అలాంటి గొప్ప విధి అక్కడ చెయ్యాలి. కానీ ఇంతమంది జనం ఉన్నప్పుడు మనం అప్పుడే వెళ్ళాలి, అక్కడే వెళ్ళాలి అనుకోవటం అనేది మనం కొంచెం వాస్తవంగా మనం ఆలోచిస్తే, కుదరినప్పుడు ఏం చేయాలి? దానికి కూడా మనకు గొప్ప ఉపాయం ఉంది.
హ్మ్.
మనం రోజు స్నానం చేసేటప్పుడు ఏం చేస్తాం? గంగే యమునే చేవ నర్మదా సింధు కావేరి అని చెప్పి జలే అస్మిన్ సన్నిధం కురుం, ఈ నదులన్నిటి దగ్గరికి కూడా నన్ను తీసుకెళ్ళు.
ఓహ్!
ఈ శరీరాన్ని ఆ నదుల్లో ముంచడం ద్వారా ఏదైతే శుద్ధి ఏర్పడుతుందో, ఏదైతే పుణ్యం అనేది వస్తుంది అనుకుంటున్నామో అదంతా కూడా వచ్చేలాగా చెయ్యి అని చెప్పి మన మహర్షులు, మన పూర్వాచార్యులందరూ కూడా ఎంతో ఆలోచించి, అంటే ఇలాంటి స్టాంపీడ్ అవ్వకుండా, ఇలాంటి గొడవలు అవ్వకుండా, ఒకే చోట అందరూ వెళ్ళిపోయి ఉండటం అనేది జరగకుండా ఉండాలి అని చెప్పి ఎప్పుడో చేసిన ఏర్పాటు. అయితే దగ్గర ఉన్న వాళ్ళు లేదా ముందుగా ఏర్పాట్లు చేసుకున్నవాడు తప్పకుండా ఆ రోజు స్నానాన్ని చేసి దాని ఫలితాన్ని పొందొచ్చు. అదేవిధంగా కుదరని వాళ్ళు సముద్ర తీరాల్లో ఉన్నవాడు సముద్ర స్నానం కూడా చేయొచ్చు. ఆ రోజు చాలా విశేషమైన సముద్ర స్నానం చేస్తే వచ్చే ఫలితం ఆ రోజు వస్తుంది. నదులు ఉన్న వాళ్ళు నదులు కూడా వెళ్ళి వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళకి సురక్షంగా ఉంటుందో, ఎక్కడైతే వాళ్ళకి ఎటువంటి విపత్తు జరగదో అలాంటి ఘాట్లను చూసి వాళ్ళు స్నానం చేయవచ్చు. మిగతా వాళ్ళు ఏం చేయాలి అంటే, మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళకపోతే భగవంతుడే మన దగ్గరికి వస్తాడు. అది మన ధర్మ విశిష్టత. అందుకే మనకి బయటికి తీసుకొచ్చి ఊరేగింపులు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉత్సవమూర్తులు ఎందుకు వస్తారు బయటికి అంటే, మనం చూడలేకపోతే, లోపల వరకు వెళ్ళలేకపోతే, అంతసేపు నించోలేకపోతే, మన శరీరం సహకరించలేకపోతే, ధన రూపేణా, వస్తు రూపేణా, ముఖ్యంగా కాల రూపేణా మనం ఇవి చేయలేకపోతే ఆయనే మన దగ్గరికి వస్తాడు. ఆ సౌభాగ్యం గంగ కూడా మనకిస్తుంది.
హ్మ్.
గంగా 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 అని అంటే ఒక యోజనం, కొంతమంది అయితే 10 యోజనాలు అని చెప్తారు.
హ్మ్.
దాదాపుగా 100 కిలోమీటర్ల వరకు కూడా ఆ మాట అంటే ఆ తీర్థానికి అంత గొప్ప ఇది ఉందట.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇవన్నీ ఎందుకు పెట్టారంటే మనంతో ఆలోచించి మన చరిత్ర అంతా కూడా మన మహర్షులందరూ కూడా, మన ఉన్న పెద్దలందరూ కూడా క్రోడీకరించి ఇవివి జరుగుతాయి అని చెప్పి ముందుగానే ఊహించి చెప్పారు. కాబట్టి కుదిరిన వాళ్ళందరూ మౌన అమావాస్య రోజున తప్పకుండా స్నానం చేయండి. ఆ రోజున అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దలకి తర్పణాలు వదలండి. ముఖ్యంగా మనకు కావాల్సింది ఆరోగ్యం. అందరూ జ్ఞాపకం పెట్టుకుని ఆరోగ్యం కోసం చక్కగా ధన్వంతరినో లేదా వైద్యనాథుడైన వీరరాఘవ స్వామినో చక్కగా మీరు ఆ రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకునే మంత్రంతోనో లేదా వం ధన్వంతరి అనే చిన్న మంత్రంతోనో చక్కగా ఉపాసన చేసి ఒక కొత్త ప్రమిదలో దీపం పెట్టి మీ మీ పూజా గృహాల్లో కానీ లేదా మీకు ఎక్కడైతే వీలుంటుందో, ఎక్కడైతే ఎటువంటి విపత్తు జరగదో అలాంటి చోట అఖండ దీపాన్ని పెట్టి మీరు ధ్యానం చేసినా మీకు అదే ఫలితం వస్తుంది. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా భగవన్మయం.
భగవంతుడు ఏదో నాలుగు గోడలకో లేదా కొన్ని ప్రాంతాలకో కొంతమందికో తన శక్తిని ప్రసరించటం లేదు, అందరికీ ప్రసరిస్తున్నాడు. కాబట్టి మనం అన్ని చోట్ల దర్శించుకోవటం అనేది మనకి పురాణాల్లో కూడా ఇదే చెప్పింది. మనం కథలు చూస్తుంటే మనకి వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి కథలు చూస్తే మీకేంటి, ఎక్కడెక్కడ ఈయన వెళ్ళాడో అక్కడక్కడ తీర్థయాత్ర చేశాడో అక్కడక్కడ ఆయన కనపడుతూ ఉంటాడు. అంటే తల్లిదండ్రుల చుట్టూ ఆయన అష్టాక్షరి మంత్రం చేసి తిరిగితేనే అలాంటి ఫలితం వచ్చింది.
అవును.
కాబట్టి మంత్రానికి దాంతోపాటు మనసుకి చాలా శక్తి ఉంది. కాబట్టి కుదిరిన వాళ్ళు వెళ్ళండి. ఇదే మౌన అమావాస్యలోని రహస్యం. ఆ మౌనంగా మనసులోనే అన్నీ ధ్యానం చేసుకునే ఆ అలవాటు రావాలి, ఆ పొందిక రావాలి అనేది మనకి ప్రాక్టీస్ అవటానికి, మనకి అనుభవంలో రావటానికి ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది.
విన్నారు కదా prameya ప్రేక్షకులు, గురుగారు చెప్పింది. వెళ్ళలేని వారు ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ చెప్పుకోండి. ఇక్కడ భావం ముఖ్యం. సో ఆచరిస్తారు కదా, చక్కటి వచ్చే ఫలితాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయాలి, అనుభవించాలి అని చెప్పి మా కోరిక. ధన్యవాదాలండి కృష్ణకిరణ్ గారు, చక్కగా చెప్పారు మాకు.
నమస్కారం అండి.
వెళ్ళగలిగిన వాళ్ళు ఎలాగా, వెళ్ళలేని వాళ్ళు ఎలాగా అనేది. ధన్యవాదాలండి మరొక్కసారి.